नहीं है मुझे फोन अभी ప్రజలందరికి ఫోన్ అనకది బ్రదర్ మరికి ప్రత్యేక ఇంకా అల్లంకి లేదుని ఇక్కడ చాయిస్ ఇదిగో సుస్ఖన్ సోచరల్ గారు అద్ద దశబ్దంగా

షార్ట్ కట్ తీసుకొని ఇక్కడికి వచ్చాం మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇరవై తొమ్మిది సార్ వాళ్ళు ఆశీర్వత్సవాలు తీసుకొని సాయంత్రం ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఈ కీలకమైన ఎన్నికల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ రెండుగా ముందుకెళ్తా జన జనసేన కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళ అదేవిధంగా చాలా మంది బలమైన నాయకులు త్యాగాలు తగ్గలేదు మాకు మండపేట రావడం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు లాంటి నియోజకవర్గాలు కూడా నేను విడ్రా చేయడం జరిగింది సద్దు దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజానాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యలు అలాంటి వ్యక్తి వర్మగారు అమ్మగారు చాలా కోసం కొన్ని సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా ప్రత్యేక నమస్కారం ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తారు సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలను నిర్వహించాలి దానికి నా కేసులు తెలియజేసుకుంటాము అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది దానికి రంగిల్ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షుడిగా టీ టైం వ్యవస్థాపకుడిగా ఉంది పాతిక వేల మంది పైకి అయినా ఉద్యోగాలు చదువు అలాగే దేశం నలుమూలలా అలాంటి చూడవచ్చు ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ కలిగారు ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీసీ వాళ్ళు జరుగుతుంది ఆలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకి మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలుగుతాం తెలుగే కాదు ఆంగ్ల భాషల్లోనూ హిందీ తమిళ్ కూడా ముస్పా వ్యక్తి రోజు మేము జనసేన గార్లమెంట్ అభ్యర్థిగా కృష్ణదాస్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు పూర్తిగా ఉండగా ఉన్నారో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం మరి జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది దానికి పార్టీ

ఇంకొంత తారీఖు వస్తుంది పెన్షనర్లకు సంబంధించి పింఛన్ ఇంటికి పంపుతారా లేదా ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయ చేసే అవకాశం చెప్తున్నారు దీనికి మీరు ఏం మెసేజ్ చేస్తారు ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కలు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది ఖచ్చితంగా కాపులు దీన్ని ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా రోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్లు అందకపోతే దాంట్లో ప్రభుత్వం చుట్టూ పెఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఎన్నికలు రాబోతున్నారు ఓట్లు మెజార్టీ అంటున్నారు ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్ లో ప్రతి నియోజకవర్గంలో త్రికోణ పోటీ ఉంది ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రాన్ని దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను వర్మగారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ పోటీ చేయడానికి సమస్యలను పరిష్కరించడానికి చాలా సులభం అలాగే క్లాష్ ఉంది లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు ఒక డిబేట్ ఉన్నప్పుడు దాని సామరస్య వాతావరణం పరిష్కరించాలి అలాగే ఐదు వేలు కలిస్తేనే పిలికింది కదా ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం 많에질 수가 있